హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇటీవల కాలం నుంచి రైతు భరోసా నిధులు అనేది ఎకరాల వారీగా విస్తీర్ణాలు పెంచుకుంటూ రైతుల ఖాతాల్లో నేరుగా అయితే నిధులు అనేది జమ చేయడం అయితే జరిగింది కదా. తాజాగా ఇందుకు సంబంధించి మందికి నిధులు అనేది జమ కావడం జరిగింది. చాలా మంది అయితే తక్కువ విస్తీర్ణం ఉన్నా కూడా తమకు నిధులు జమ కాలేదని, అందులో ప్రధానంగా 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న రైతులకు నిధులు అనేది జమ అవుతాయి, నుంచి జమ అయ్యే అవకాశాలు ఉంది. దీనిపైన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి. రాజీవ్ వికాస్ పథకంలో రుణాల కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న వారు దరఖాస్తు పత్రాలను తహసీల్దార్ కార్యాలయంలో అందజేయాలని గోల్కొండ మండల తహసీల్దారు అయితే సూచించడం జరిగిందనమాట. తహసీల్దార్ కార్యాలయంలో ఆమె మాట్లాడుతూ గోల్కొండ మండల పరిధిలో రాజీవ్ వికాస్ పథకం కింద 3507 దరఖాస్తులు అయితే ఆన్లైన్ అయితే చేసుకోవడం అయితే జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి ఆన్లైన్ దరఖాస్తు చేసిన అభ్యర్థులు అన్ని పత్రాలు జత చేసి తహసీల్దార్ కార్యాలయంలో వెంటనే అందజేయాలని సూచించడం జరిగిందనమాట. ఇంకా మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. సాదా బైనామాలకు సంబంధించి ఎవరైతే ఉన్నాయో వారికి కొనుగోలు చేసిన భూములు రెగ్యులేషన్ కోసం ఇచ్చిన దరఖాస్తులు ఆర్డీఓ పరిశీలించి పాస్ పుస్తకాలు అందజేస్తారని చెప్పడం జరిగిందనమాట. రికార్డులో తప్పుల సవరణ, ధరల లోపాలు సరిచేసేందుకు భూభారతి, ఇక కలెక్టర్లకు సంబంధించి ఆదేశాలు, పలు గ్రామాల్లో ఏదైతే భూభారతి అవగాహన సదస్సులు అయితే నిర్వహిస్తున్నారనమాట. సో మొత్తం మీద ప్రతి రైతుకు ఆధార్ కార్డు తరహాలో ఏదైతే భూ ఆధార్ కార్డును జారీ చేయనున్నో తెలిపారు. ఎలాంటి భూ సమస్యలైనా రైతులకు ఉచిత న్యాయ సాయాన్ని అందించడానికి అధికారులు ఇక మీ సేవలో దరఖాస్తు చేసుకుంటూ దర్యాప్తు చేసి నిర్ణీత గడువులోగా చర్యలు తీసుకుంటామని ఆర్డీఓ అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే సాదా బైనామాలకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ప్రభుత్వం కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. నేడు ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. రేపు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ కాబోతుంది, తాజా సమాచారం ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం చెప్పి రైతు భరోసా సంబంధించి ఎన్నికల హామీలో భాగంగా మేనిఫెస్టోలో ఎకరానికి రెండు విడతలు కలిపి 15,000 రూపాయలు, మొదటి సీజన్లో వచ్చేసి 7,500, రెండో సీజన్ వచ్చేసి 7,500 ఇలా చేస్తామని చెప్పింది. తీరా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా 6,000, 6,000, 12,000 రూపాయలు రైతుల ఖాతాలు అయితే జమ చేస్తూ వస్తుంది. అయితే మార్చి 31 తారీఖు లోపే రైతు భరోసా కంప్లీట్ చేస్తామని చెప్పారు. ఇచ్చిన గడువు అనేది పూర్తిగా ముగిసింది. ప్రధాన కారణం వచ్చేసి ఆర్థికంగా నిధుల కొరత వల్ల ప్రభుత్వం కొన్ని పథకాలు ఆగుతూ కొన్ని పథకాలను అయితే సర్దుబాటు బట్టి విడతల వారీగా నిధులు అనేది జమ చేస్తూ వస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో అర్హులైనా కూడా నిధులు అనేది జమ కాకపోవడం, ఈ సీజన్ అనేది దాదాపు వస్తూ వస్తుంది. పంటలు కోతలు అనేది ముగిసి పంట కోసం అయితే ఏర్పాట్లు అయితే జరుగుతున్న తరుణంలో కూడా రైతు భరోసా నిధులు అనేది ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే జనవరి 26 తారీఖు నుంచి పథకాన్ని ప్రారంభించి 27 తారీఖున సోమవారం కావడంతో నిధులు అనేది జమ చేశారు. ప్రతి కంటే పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని 577 మండలాల్లో సెలెక్ట్ అయితే చేయడం జరిగింది. వారికి అయితే నిధులు జమ చేశారు. తర్వాత ఎకరాల వారీగా 1 ఎకరం ఒక విడత, 2 ఎకరాలు రెండో విడత, 3 ఎకరాలు మూడో విడత, 4 ఎకరాలు నాలుగో విడత ఇలా రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మందికి నిధులు జమ అవుతున్నాయి ఏంటనేది చూసినట్లయితే మార్చి నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1500 కోట్ల మేర రిలీజ్ చేయడం అయితే జరిగింది అనమాట. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం అనేది ఒక సాగు విస్తీర్ణంలో భాగంగా 1,50,00,000 విస్తీర్ణంలో అయితే కావడం జరిగింది. ఇందులో వచ్చేసి కొంతమందికి అయితే ప్రభుత్వ నిధులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడగబడ్డ భూములు, పౌల్ట్రీ ఫామ్లు, బట్టీలు, వ్యవసాయంలో ఇల్లు కట్టుకున్న వారికి మినహాయింపు అయితే ఇవ్వడంతో దాదాపు ఈ సంఖ్య వచ్చేసి 5 లక్షల వరకు అయితే ఉన్నట్లు రాష్ట్ర వ్యాప్తంగా 1,48,00,000 ఎకరాల్లో అయినట్లు ప్రభుత్వం గుర్తించింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటివరకు చూసుకున్నట్లయితే 5,050 కోట్ల మేర రైతుల ఖాతాలో నేరుగా అర్హత బట్టి డీబీటీ పద్ధతిలో జమ చేయడం జరిగింది. కొంతమందికి నిధులు జమ కావడం వల్ల మిగిలిపోయిన రైతుల పరిస్థితి ఏంటని ఎదురు చూస్తున్నారన్నమాట. రాష్ట్రంలో ఉన్నటువంటి 54 లక్షల మంది రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేయడం జరిగింది. మిగిలిన 13 లక్షల మంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. పంట పెట్టుబడి సాయం అనేది ఎప్పుడు అందిస్తారు, ఎంత మొత్తంలో రాబోతుంది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4 ఎకరాలున్న రైతులు 9 లక్షల మంది ఉంటే వారికి విడతల వారీగా 1000 కోట్లు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం 4 నుంచి 5 ఎకరాల లోపున్న రైతులకు టైం అయితే రావడం జరిగింది. వారికి మొత్తంలో నిధులు జమ అవుతున్నాయి ఏంటనేది చాలా మంది ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే కొంతమందికి నిధులు అనేది జమ కావడం జరిగింది. డబ్బులు ప్రభుత్వం చేసినటువంటి పొరపాట్లను సరిచేసే ప్రయత్నంలో కొన్ని తప్పులు తడక రికార్డులు అనేది ఎక్కినట్లు, ఎందుకంటే సాగు చేస్తున్న వారికి అనర్హులకు లిస్టులు అయితే వెళ్ళినట్లు. సో ఇక ఫీల్డ్ వెరిఫికేషన్లో భాగంగా ప్రభుత్వం ఇటు వ్యవసాయ అధికారులు ఇక పూర్తిగా రెవెన్యూ అధికారులు సమన్వయాల లోపం వల్ల మంది సాగైనా కూడా నిధులు అనేది జమ కాకపోవడం, ఫీల్డ్ వెరిఫికేషన్ లో సర్వే నెంబర్ పూర్తిగా బ్లాక్ చేయడం, అకౌంట్ నెంబర్ బ్లాక్ చేయడం వల్ల నిధులు అనేది జమ కాలేదని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే మొదటిసారి వచ్చేసి రైతు బంధు అనేది పథకాన్ని ప్రారంభించారు. తర్వాత రెండోసారి వచ్చేసి వానాకాలం సీజన్ అనేది ముగిసింది. ఇప్పుడు యాసంగి సీజన్ కి అయితే నిధులు అనేది జమ చేస్తామని అలాగే 5 ఎకరాల వరకు అన్నా కంప్లీట్ చేయాలని చెప్పేసి రైతుల ఆశగా ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ఎకరాల వరకు కంప్లీట్ చేసినట్లయితే 50% కంప్లీట్ అవుతుందని, 100% కంప్లీట్ అంటే 10 ఎకరాల వరకు అనేది సాగు విస్తీర్ణం బట్టి ఎంతమంది సాగు చేస్తే వారికి అయితే ఇవ్వడానికి అవకాశం అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో ప్రభుత్వం ఆర్బీఐ దగ్గర నుంచి దాదాపు 4,000 కోట్ల మేర రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కొన్ని పథకాలకు నిధులు అనేది ఖర్చు చేసింది కదా. ఈ కోణంలోనే 4,000 కోట్లు ఇలా ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు వివిధ పథకాలతో పాటు భరోసా నిధులు అనేది మళ్లించాలని ప్రభుత్వం భావిస్తున్నారు. అప్డేట్స్ అయితే ఉంటున్నాయండి. ఆర్థిక శాఖకు రేవంత్ రెడ్డి అధికారులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఎంత మొత్తంలో రైతు భరోసా అనేది త్వరితగతిన పూర్తి చేయాలని, అందుకు సంబంధించిన నిధులు అనేది బ్యాంకుల రూపంలో ఆర్బీఐ దగ్గర కూడా తీసుకోవాలని చెప్పేసి అధికారులకు అందడంతో ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది వారం రోజుల్లోపు కంప్లీట్ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా అనేది ఎకరానికి 6,000 రూపాయలు, రెండే సీజన్లో కలిపి 12,000 రూపాయలు రైతుల ఖాతాలో అయితే నేరుగా అయితే జమ చేయబోతున్నారండి. మొత్తంలో జమ చేయనున్నారు ఏంటి అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మందికి మాత్రమే రైతు భరోసా అనేది జమ చేయడం జరిగింది. కూడా ఎకరాల వారీగా పైన ప్రభుత్వం స్పష్టత ఇస్తే బాగుంటుందని, పట్టా పాస్ పుస్తకాలు కలిగిన వారికి సీజన్ నుంచే వ్యవసాయ అధికారులు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. వారికి నిధులు అనేది జమ అవుతాయని చెప్పేసి తాజాగా ఇప్పుడు కొంతమందికి మొన్న నుంచి అయితే డబ్బులు అనేది జమ అవుతున్నాయండి. ఈ 2-3 రోజులకు ఒకసారి 200 నుంచి 300 కోట్ల మేర రైతులకు రైతు భరోసా నిధులు అనేది జమ అవుతున్నాయి అనమాట. అయితే టెక్నికల్ ఇష్యూ వచ్చాయి, ఎవరికైతే పెండింగ్ లో డబ్బులు అనేది పడకుండా ఉన్నాయో వారికి నిధులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. గత ప్రభుత్వంలో ఉంటే రైతు బంధు అనేది ఈ రోజు ఎకరాలు ఎకరాలు పెంచుకుంటూ నెల రూపు అందరి ఖాతాల్లో టక్ టక్ అంటూ డబ్బులు అనేది వారి రైతుల ఖాతాలు అయితే నేరుగా జమ కావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంతమందికి మాత్రమే జమ కాకపోవడం వల్ల రైతు బంధు అనేది ఉన్నప్పుడన్నా డబ్బులు పడ్డాయి, కానీ ఇప్పుడు రైతు భరోసా వచ్చింది, 1000 రూపాయలు కాస్త పెరిగాయని చెప్పేసి రెడ్డి కలిపి 2000 పెరిగినా కూడా నిధులు జమ కాకపోవడం వల్ల మనకి రైతు భరోసా అనేది మార్చి 31 తారీఖు లోపే జమ కావాల్సి అయితే ఉంది. నిధుల కొరత వల్ల మొత్తం లేట్ అవుతుందని చెప్పేసి గతంలో చెప్పిన దాన్ని బట్టి చూసుకున్నట్లయితే మార్చి దాదాపు 1వ తారీఖు, కానీ ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి మంత్ అయితే రావడం జరిగింది. మే రెండో వారం లోపు కూడా మిగిలిపోయిన రైతులందరికీ నిధులు అనేది జమ చేస్తామని చెప్పారు. అందుకు తగ్గట్టుగానే ప్రణాళిక రచిస్తున్నట్టు తెలుస్తుంది. త్వరలోనే ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఎంతమందికి రైతు రుణమాఫీ అయింది, ఎంతమందికి రైతు భరోసా డబ్బులు పడ్డాయని చెప్పేసి ఫ్లెక్సీల రూపంలో గ్రామాల్లో అయితే దీనికి సంబంధించి ఏర్పాటు అయితే చేయబోతున్నట్లయితే ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఇక వ్యవసాయ కూలీలకు సంబంధించి ఆత్మీయ భరోసా అనేది పథకాన్ని ప్రారంభించి ఇక కరువు పనులు 20 రోజులు పనిచేసి ఉండాలి. కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ దాదాపు ఇందులో ప్రధానంగా 5 లక్షల మంది అర్హత సాధిస్తే అందులో 60,000 మందికి మాత్రమే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమంలో భాగంగా పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ మ్యాన్ ద్వారా 6,000 రూపాయలు జమ చేశారు. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వ విడత అనేది మొత్తం మీద మంది ఖాతాలు అయితే జమ చేయడం జరిగింది. ప్రతి సోమవారం కూడా రూపంలో చెక్కులు అయితే రూపంలో వారి ఖాతాలు అయితే జమ అవుతున్నాయి. రెండో విడత సంబంధించి L1 L2 ఉన్న వారికి మాత్రమే లిస్ట్లో ఉన్నవారు అర్హులు, L3లో ఉన్నవారు అనర్హులు. దాదాపు 50% మేర అనర్హులు అయితే ఉన్నట్లు లెక్క తేలిందనమాట. నుంచి జమ అవుతుంది ఏందని చెప్పేసి చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కొత్తగా అర్హులు ఉన్నా కూడా వాళ్ళకు సంబంధించి మందికే ఇవ్వడం తో పాటు మే నెలలోనే రేపు లేదా ఎల్లుండి వరకు ముఖ్యమైన అప్డేట్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ప్రతి గ్రామానికి సంబంధించి ఎన్ని ఇల్లు కేటాయించబడింది ఏందని చెప్పేసి లిస్ట్ అనేది రెడీ చేస్తున్నారు. కొన్ని చోట్ల మాత్రం కొన్ని జిల్లాల్లో పూర్తిగా అయితే ఉందట, కొన్ని చోట్ల కంప్లీట్ అయింది. అన్ని కూడా ఒకే విధంగా కంప్లీట్ అయిన వెంటనే ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. దీనికి సంబంధించి ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. రైతు భరోసా నిధులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ అవుతాయి, సాగు చేసిన వారికి మాత్రం అని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి.